అంటే దాదాపు ఎనిమిది మందిని తన కీ తను కీ పొజిషన్స్లో ఆయన అడ్మినిస్ట్రేషన్లో తీసుకున్న తరువాత అది ఇండియాకి బెనిఫిట్ అవుతుందని చాలామంది ఆలోచిస్తున్నారు.
ప్రమాదం కూడా ఉంటుంది.
అది బెనిఫిట్ అయ్యే అవకాశం లేదంటారా?
ఇండియాకి సుకుమార్ గారు, ఎనీ వెదర్ రిపబ్లికన్, డెమోక్రట్ ఎవరున్నా సరే ఇండియా యొక్క ప్రామినెన్స్ని తగ్గించలేరు. అమెరికా దేశం కూడా ఇండియా పైన కాంపిటీట్ చైనాతోటి తగ్గించుకోవాలనుకుంటే, చైనాతో కాంపిటేటివ్ ఎదగాలనుకుంటే ఇండియాని ప్రమోట్ చేయాలి. సో ఇది ఇండియాకున్న ప్రత్యేకత. ఇప్పుడు దేశ జనాభా ఒకసారి మనం ప్రమాదం అనుకున్నప్పుడు ఇది
కానీ ఇలా- ఇలాంటి టైంలో ఇలాంటి టీం ఒకటి ఉంటే భారత్కి ఫేవర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉండవంటారా?
it's a America means business, nothing comes free అంటారు వాళ్ళు.
అందుకనే మొత్తం ఆయన చుట్టూ పిలిచిన వాళ్ళందరిలో కూడా అందరూ బిలియనీర్స్ ఉన్నారు.
బిజినెస్ మ్యాన్లే ఉన్నారు. గతసారి కూడా తను బిజినెస్ ప్రమోషన్ కూడా ఈ son and son in law కూడా బిజినెస్ ప్రమోషన్స్ కొరకు వస్తూ ఉండే, వాళ్ళు ప్రమోషన్ చేస్తూ ఉండే. సో ఇది ఆ, అంటే what I'm saying, India prominence తగ్గించలేరు. అడ్మినిస్ట్రేషన్లో ఎవరున్నా సరే వాళ్ళు ఇండియాతో బిజినెస్ చేయాల్సిందే. So American economy mostly dependent on Russia imports పైన ఎక్కువ ఉంటుంది. అట్లాగే IT industry అంతా కూడా ఇప్పుడు IT సెక్టర్లో మీరు if you take best top five companies, whether Microsoft or Google, ఇవన్నీ చూస్తే ఇండియన్ ఇండియన్ ఒరిజిన్ వాళ్ళే అక్కడ సీఈఓగా ఉంటున్నారు. కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో అంటే నా not a my my comment ఏంటంటే ఎవరున్నా సరే ఇండియాతో బిజినెస్ చేయాల్సిందే.
ఓకే,
సో ఇండియాలో పొలిటికల్ లైక్ ఒబామా గారు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారిని ప్రొఫెసర్గా గుర్తించేటోడు. సో ట్రంప్ వచ్చాక మోదీ గారితో మంచి రిలేషన్స్ ఉండే. So what I'm trying to say అంటే అక్కడ డెమోక్రటిక్ ప్రెసిడెంట్ ఉన్నా, రిపబ్లికన్ ప్రెసిడెంట్ ఉన్నా ఇండియా అవసరంతో ఇండియాతో ఉంటుంది, అవసరం ఉంటుంది.
ఇండియా అవసరం ఇండియాతోనే ఉంది. Okay, next coming to next generation, Ramesh గారు, స్టూడెంట్స్ విషయంలో చాలా వరకు కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అంటే ఈ మధ్యకాలంలో ట్వంటీ ఎయిత్ లోపల వెళ్ళకపోతే డిపోర్ట్ చేస్తారని కొంతమంది నిజంగా కూడా అవుట్ ఆఫ్ టెన్ స్టూడెంట్స్ ఇద్దరు ముగ్గురిని ఆ, వాళ్ళని తరోగా చెక్ చేయడం, లేకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేయడం, మళ్ళీ ఆ, ఇంతకుముందు ఇచ్చిన ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ చెక్ చేయమని చెప్పడం, ఇట్లా చాలా వరకు అందరినీ బంబేలెత్తించిన పరిస్థితి. దాన్ని ఆసరాగా తీసుకొని చాలా వరకు మీరు ఎయిర్ప్లైన్ ఎయిర్ ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా almost one point six one point seven lakh single way tickets కూడా కలెక్ట్ చేసిన పరిస్థితి. సో స్టూడెంట్స్కి నిజంగా ట్రంప్ ఈ వంద దస్త్రాల్లో ఈ వంద ఏదైతే ఈరోజు executive Order sign
Executive order sir.
Order, sir.
చేస్తున్నాడో దాంట్లో ఫేవర్ చేసే అంశాలు ఏమైనా ఉండే అవకాశం ఉందా?
Okay, sir. Before I get into the original point made by you, let me put it on record. It is my privilege to share the dais with uh, one of the noted parliamentarians, a sophisticated parliamentarian coming, coming from the grassroots. Sukumar Garu, that before I answer your question, let me give the big picture. I did my P H D in American studies. I studied and lived in the United States, and I, I lived in the Israel also. I have seen how things operate before election and after election. Hmm. Coming back to the students issue that you raised about uh, like మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఒక లక్ష పైగా స్టూడెంట్స్ ఉన్నారు, number one.
అవును అవును
Number two, between United States and India there are five important pillars అండి. ఆ ఫైవ్ ఇంపార్టెంట్ పిల్లర్స్ని ప్రమో మాట్లాడకుండా మనం డైరెక్ట్గా ఎడ్యుకేషన్ నేను తప్పనిసరిగా వెళ్తాను. ఇంపో most important is political values, democratic, secular, written constitution. That is one political value between India and United States.
అంటే జనరల్.